రాజకీయ పార్టీల్లో ఇలాగా అంటే సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నప్పుడు, కూటమిలు కట్టినప్పుడు మిత్రపక్షాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి వాళ్ళు తమ పార్టీలో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని, క్రియాశీలకంగా వ్యవహరించే వాళ్ళని కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు గనక పార్టీ మీద రుద్దితే అది ఖచ్చితంగా కూటమికే ప్రమాదం. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Janasena, తెలుగుదేశం పార్టీ మధ్య అదే జరుగుతుందా? బీజేపీని అనడానికి ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు సైలెంట్గానే ఉంటారు. విష్ణుకుమార్ రాజు గారు అప్పుడప్పుడు మాట్లాడతారు కానీ మిగిలిన వాళ్ళు పెద్దగా ఏం మాట్లాడరు. పురంధేశ్వరి గారు అయితే ఏ రోజు కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని కానీ, Pawan కళ్యాణ్ గారిని కానీ, Chandrababu గారిని కానీ వ్యతిరేకించిన దాఖలాలు లేవు, ఉండవు కూడా. మేబీ ఆమె చాలా సైలెంట్గా ఉంటారు, వివాదాల జోలికి అస్సలు వెళ్ళరు. అయితే ఇక్కడ జన సైనికులు, టీడీపీ తమ్ముళ్ళు, కార్యకర్తలు మాత్రం సైలెంట్గా ఉండరు. వాళ్ళు ఏదో వివాదం తీసుకొస్తూ ఉంటారు. అది ఎవరికి వాళ్ళు వాళ్ళ పార్టీ అధిష్టానం వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ఆ కంట్రోల్ చేసే పని Janasena మొదలుపెట్టింది. తెలుగుదేశం పార్టీ చెప్తోంది, వాళ్ళు కూడా, ఆయన కూడా హితవు పలుకుతున్నారు, మాట్లాడొద్దు అంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, బాబు గారు చెప్తున్నారు, Lokesh గారు చెప్తున్నారు. కాకపోతే అక్కడ సీనియర్లు ఎక్కువ కాబట్టి వాళ్ళు ముందు ఊ అన్న తర్వాత ఏదో టైంలో ఏ ప్రెస్ మీట్ టైంలోనే ఎవరైనా క్వశ్చన్ అడిగితే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం చెప్పేస్తారు, అది వైరల్ అయిపోతూ ఉంటుంది, అది పార్టీకే పెద్ద ఎఫెక్ట్ చూపిస్తుంది. Janasena లో కూడా అంతే. మొన్న అప్పుడు కిరణ్ రాయల్ మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా వాళ్ళు వాళ్ళ అభిప్రాయం, లేదంటే నాయకుడి మీద ఉన్న జనస అధినేత Pawan కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం, ఆ ప్రేమ, ఇవన్నీ కూడా వాళ్ళ మనసులో మాటలు బయట పెట్టేస్తూ ఉంటాయి. అది ఖచ్చితంగా పార్టీకి ఇబ్బంది. అలాగని వాళ్ళని ఏమనలేరు, వాళ్ళని కంట్రోల్ చేయలేరు. కంట్రోల్ మీన్స్ వాళ్ళ మీద ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోలేరు, దానికి దాన్ని ధిక్కార స్వరం అని అనలేరు. అంటే కనుక వాళ్ళ స్వేచ్ఛను హరించినట్టే. ఒక పార్టీలో ఉండి తమ నాయకుడి గురించి తమ నాయకుడు ఈ హోదాలో ఉండాలి అని అనుకోవడం తప్పే ఉంది. దాన్ని నువ్వు ఇలా అనొద్దు అంటే మళ్ళీ అది అక్కడ పార్టీ ధిక్కారం అంటే అది అతనికి హర్ట్ అవుతాడు ఖచ్చితంగా, ఈగో హర్ట్ చేసినట్టు అవుతుంది. అందుకని కాకపోతే అందుకే చాలా స్మూత్గా చెప్పే ప్రయత్నం చేశారు ఒక లేఖ రూపంలో Janasena అధినేత Pawan కళ్యాణ్. దాన్ని చాలా కట్టడిగా, అంటే ఫస్ట్ టైం తొంభై నాలుగు శాతం విజయంతో నూట డెబ్బై సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు, అంటే కూటమి మొత్తం కలిపి నూట అరవై నాలుగు సీట్లు అయితే దక్కించుకున్నాం. Janasena పార్టీకి అయితే సెంట్ పర్సెంట్ స్ట్రైక్ రేట్, అంటే హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా స్ట్రైక్ రేట్తో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు దక్కించుకుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో Chandrababu గారి నాయకత్వంలో అభివృద్ధి సాగిస్తూ కూటమి పాలన ముందుకు సాగుతోంది. ప్రభుత్వం ఏర్పాటైన ఎనిమిది నెలలు కావడంతో మూడు లక్షల కోట్ల దాకా పెట్టుబడులు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఇటువంటి టైంలో ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్ది రోజులు కలిసే, అందరూ కొద్ది రోజులని కాదు, కలిసే పని చేయాలి. ముందుంటే ఆయన చెప్తున్నారు పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఈ కూటమి ఉంటుంది అనేది. కూటమిలో మూడు పార్టీలు కూడా బాధ్యతతో వ్యవహరించాలని కోరడం, సోషల్ మీడియా వేదికగా తప్పుడు వార్తల మీద అసలు ప్రచారం వద్దు, అంతర్గత విషయాలు బహిర్గతం చేస్తూ చర్చలు పెట్టొద్దు అని Pawan కళ్యాణ్ ఒక హితవు పలికారు. ఇలాంటివన్నీ సైలెంట్గా మాట్లాడుకోవాలి, బయట వద్దు అనేది. అదే నేపథ్యంలో తాను ఏ రోజు పదవుల కోసం ఆశించలేదు, భవిష్యత్తులోనూ ఆయన రాజకీయాలు పదవుల కోసం అయితే చేయను అని చెప్పి క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక కంట్రోల్లో ఉండడం తప్ప జన సైనికులు చేసేది ఏమీ లేదు, అందరూ సైలెంట్గా ఉండండి అనేది అయితే ఆయన చెప్పిన మాట.